సంగీత సాహిత్య స్వరసంగమ దృశ్య కావ్యానికి స్వాగతం. నా పేరు ధనుంజయ్. massmaharajraviteja నటిస్తున్న Mr.Bachchan movie నుంచి సితారా అనే సాంగ్ అయితే రిలీజ్ అయింది. ఆ పాట గురించి మాట్లాడుకుందాం. Let's come on. ఈ పాటను రాసింది సీనియర్ లిరిసిస్ట్ సాహితీ. ముందుగా సాహిత్యం గురించి మాట్లాడుకుంటే ఇక్కడ ఒక పల్లవి, రెండు చరణాలు ఉన్నాయి. కానీ విశేషం ఏంటంటే పల్లవి ఎక్కడ మళ్ళీ రిపీట్ కావడం జరగదు. హీరో ఎంతో పద్ధతిగా, మర్యాదగా, సంస్కారవంతంగా అమ్మాయిని అడుగుతున్నాడు. ఏమని? చిట్టిగువ్వ పిట్టలాంటి చక్కనమ్మా, బొట్టు పెట్టి పట్టు చీర కట్టుకోమ్మా, జట్టు కట్టి చుట్టమల్లె చుట్టుకోమ్మా, గుట్టుగున్న పుట్టుమచ్చ ఎక్కడమ్మా, గుట్టుగా ఉన్న పుట్టుమచ్చ ఎక్కడమ్మా అని అడుగుతున్నాడు. అంటే ఇక్కడ అతని ఇంటెన్షన్ ఏంటంటే అమ్మాయి అందాలని అణువణువు చూడాలని, ఆ రహస్య ప్రదేశాల్లో ఉన్నటువంటి ఆ పుట్టుమచ్చను వెతకాలన్నట్టుగా మనం అర్థం చేసుకోవాలి. ఆ పుట్టుమచ్చ చూడాలంటే నాకు ఒక లైసెన్స్ కావాలి. ఆ లైసెన్స్ అంటే పెళ్లి చేసుకోవడం. పెళ్లి చేసుకుంటే ఇంకా పర్మిషన్ వచ్చేసినట్టే కాబట్టి చక్కగా బొట్టు పెట్టుకుని పట్టు చీర కట్టుకుని చుట్టుమల్లె నన్ను జట్టు కట్టుకుని చుట్టుకోమ్మా ఓ చిట్టి గువ్వలాంటి చక్కనమ్మా అని ఎంత పొందికగా అడిగాడు హీరో. చాలా చక్కగా, చాలా మర్యాదగా అనమాట. అయితే దీనికి అమ్మాయి రిప్లై ఏమి ఇస్తుందంటే, నువ్వు చేసే ఆగాలన్నీ నచ్చేసా. అంటే ఇతను చేసేటువంటి చిలిపి చిలిపి పనులు కానీ, కొంటి పనులు కానీ, ఆగమంటే పాడు చేయడం, ఏదైనా అలాంటి పనులన్నీ, అల్లరి పనులన్నీ కూడా నచ్చేసాయని చెప్తూ, కానీ కొంచెం ఆగాలంటూ చెప్పేశా అని అంటుంది. చాలా నిదానంగా, నింపాదిగా, తాపీగా చెప్తుంది. కానీ నువ్వు చెప్పేలోగా నేను వచ్చేసా అని చెప్పేసి చాలా ఫాస్ట్గా వచ్చేస్తాను. ఎందుకంటే ఇక్కడ ఫాస్ట్గా చెప్పడానికి కారణం రవితేజ. రవితేజ అంటేనే అదో రకం అనమాట. అతని బాడీ లాంగ్వేజ్ కానీ, అతని ఫాస్ట్ మూమెంట్ కానీ, dialogue delivery, dancing style different, కంప్లీట్గా హై ఎనర్జెటిక్ లెవెల్స్ ఉన్నటువంటి రవితేజ అక్కడ ఉన్నాడంటే రచ్చరచ్చగా ఉంటుందన్నమాట. పల్లవిలో మాత్రం సాహితీ రవితేజ స్టైల్లో రవితేజకి అనుగుణంగా ఈ సాహిత్యాన్ని రాశాడు. ఇంకపోతే చరణాల విషయానికి వస్తే, నిగనిగ పెదవుల్లో మోహాలన్నీ తడిపేనా అని అడుగుతున్నాడు. కసి కసి వంపుల్లో కాలాన్నే గడిపేనా. కసికసి వంపుల్లో కాలాన్నే గడిపేస్తాడంట అమ్మాయి నడువంపుల్లో అనమాట. పరువపు సంద్రాల లోతుల్లోన మునకైనా అని అడుగుతున్నాడు. అంటే ఇక్కడ ఈ అమ్మాయి పరువాన్ని సంద్రంతో పోల్చాడు. సముద్రం ఎంత లోతుంటుందో ఈ అమ్మాయి పరువాలని ఆస్వాదించడానికి అన్ని లోతుల్లోనూ మునకైనా అని చాలా చిలిపిగా అడుగుతున్నాడు. చాలా బాగుంది. పదనిస రాగాల మేఘాలన్నీ తాకైనా అని కూడా అడుగుతుంటే అమ్మాయి ఏం చెప్తుందో చూద్దాం. ఆకు పోక చూపనా అంటుంది. ఆకు పోక చూపనా, నీలో ఆశలు రేపనా అని అడుగుతుంది. అప్పుడు తనేమంటాడంటే, గాలే గోల చేసే తీరానా, నీ కుచ్చిలి మార్చే ముచ్చట తీర్చేనా అని అడిగాడు. నీ కుచ్చిలి మార్చే ముచ్చట తీర్చేనా అనే లైన్ అయితే మాత్రం ఒక రేంజ్ అనమాట. అంటే తన కుచ్చిళ్ళు మార్చేటువంటి అవకాశం ఇవ్వమని అడుగుతున్నాడు. చాలా బాగుంది, చాలా సరదాగా శృంగారభరిత సాంగ్ కాబట్టి ఇక్కడ ఆకు పోక చూపన అనేటువంటి మాట అయితే కొంచెం డార్క్ కంటెంట్ వాళ్ళకి, మీమర్స్కి, ట్రోలర్స్కి, ఆ డబుల్ మీనింగ్ ఉన్నటువంటి వాళ్ళకి ఇంకా ఈ పదాలు ఏమి ఎక్కలేదేమో. ఆకుపోక చూపనా ఏంటి, మాట్లాడుకోకుండా ఉంటేనే బెటరు. ఓకే, రెండో చరణం విషయానికి వస్తే, సొగసరి దొంగలే సాయంకాలం వచ్చేనా అని అడుగుతున్నాడు. అమ్మాయి సొగసునంతా దోచుకోవడానికి దొంగలాగా సాయంత్రం వచ్చేనా అని అడుగుతున్నాడు. బిగుసరి పరువంతో పిల్లో యుద్ధం చేసేనా అని అడుగుతున్నాడు. అక్కడ పిల్లో అంటే పిల్ల యుద్ధం చేయనా అని అనుకోవాలా, లేకపోతే పిల్లో యుద్ధం, దిండు యుద్ధం చేయనా అనే అర్థం రెండు రకాలుగా అనిపిస్తుంది. కానీ యాక్చువల్గా పిల్లనే అడుగుతున్నాడు, అమ్మాయిని హీరోయిన్ అడుగుతున్నాడు. బిగుసరి పరువంతో పిల్లో యుద్ధం చేయనా అని అడుగుతున్నాడు. అంటే ఈ అమ్మాయి యొక్క బిగువైన పరువంతో పిల్లో యుద్ధం చేయనా అని అడుగుతున్నాడు. రొమాంటిక్ యాంగిల్ మామూలుగా లేదనమాట. చాలా చాలా డెప్త్ ఉన్నటువంటి పాట. బూతులు డబుల్ మీనింగ్ వెతుక్కునే వాళ్ళకి ఈ పాట వెతుక్కున్నంత. వలపుల వేగంతో వయ్యారాలే వాటైనా, తలపుల తాపంతో దాహాలన్నీ దాటైనా అని లైన్ తను చెప్తుంటే ఆ అమ్మాయి ఏమంటుందంటే, నీలాకాశం నీడన బిడియాలన్నీ వీడనా అని అంటుంది. నీలాకాశం అంటే పట్టపగలే అనుకోవాలి. పట్టపగలే బిడియాలన్నీ వదిలేసేసి నువ్వు చేసే పనులన్నిటికీ నేను సై అననా అని అర్థం వచ్చేలాగా తన అనుమతి ఇస్తున్నట్టుగా మనం ఫీల్ అవ్వాలి. ఇది ఈ మాట అనగానే అప్పుడు హీరో గారు ఏమంటారంటే, నీలో నాలో రాగం పాడైనా తొలి పులకింతిచ్చే పూచి నాదేనా అంటున్నాడు. అంటే అమ్మాయికి పులకింత తొలి అనుభవాన్ని ఇచ్చేటువంటి పూచి నాదేనా అని అడుగుతూ ఈ పాట కంప్లీట్ అవుతుంది. హైలీ రొమాంటిక్ ఎంటర్టైనింగ్ సాంగ్గా నాకు అనిపించింది, బాగుంది. సాహితీ అనేటువంటి ఒక సీనియర్ లిరిసిస్ట్తో ఈ పాట రాయించుకోవడం అంటే ఇప్పుడున్నటువంటి ట్రెండ్లో ఇప్పుడున్నటువంటి జనరేషన్ని కాదనుకుని సీనియర్ మోస్ట్ లిరిసిస్ట్కి ఈ ఛాన్స్ ఇచ్చి ఈ పాట రాయించడం అయితే మాత్రం వేరే లెవెల్. ఎందుకంటే ఆయన అనుభవాన్ని అంతా రంగరించి చాలా బాగా రాశారు. సాహితీ అంటే మరి చెప్పుకొస్తున్నా కెవ్వు కేక, గబ్బర్ సింగ్లో కెవ్వు కేక పాట రాసింది ఆయనే. ఆ పాటలో ఏమి లైన్స్ ఉన్నాయండి బాబు. అలాగే పట్టు పట్టు చెయ్యే పట్టు శిలకేమో శ్రీకాకుళం, ఆయన ఎప్పటి నుంచో ఉన్నటువంటి 80s 90s నుంచి ఉన్నటువంటి లిరిసిస్ట్. ఇవన్నీ కాదు అసలు స్టార్టింగ్లో లాలు దర్వాజ లస్కర్ బోనాల్ పండగకొస్తానని రాకపోతివి లకిడీకా పూలు బోరికి. ఆయన కెరీర్లో ఎన్నో బ్లాక్ బస్టర్ సాంగ్స్ ఉన్నాయి. అటువంటి సాహితీ అందించినటువంటి ఈ సాహిత్యం అయితే ఒక రేంజ్ రొమాంటిక్ సాంగ్, కంప్లీట్గా ఫుల్ డోస్ అందరికీ కిక్కిక్కిచ్చేలాగా ఉన్నటువంటి సాంగ్. కుచ్చిలి మార్చే ముచ్చట తీర్చేనా అనేటువంటి పదం ఒకటి చాలా బాగుంది. అలాగే తొలి పొలకింతిచ్చే పూచి నాదేనా అనే లైన్ కూడా బాగుంది. మరి ఆకు పోక చూపన అనేటువంటి పదం అయితే కొంచెం మరీ మోటుగా అనిపించింది నాకు. Whatever it may be, సాహిత్యపరంగా మాత్రం సూపర్. ఇకపోతే సంగీతం విషయానికి వస్తే ఈ పాటని కంపోజ్ చేసింది MickeyJMeyer. Sitarsong అనేటువంటి పేరుతో ఈ పాటను రిలీజ్ చేశారు. కానీ సాహిత్యంలో ఎక్కడ సితారా అనే మాట రాదు, కానీ సితార్ ఇన్స్ట్రుమెంట్ మాత్రం వినిపిస్తుంది మ్యూజిక్లో. ఎందుకంటే టోటల్గా సాంగ్ అంతా కూడా సితార్ ఇన్స్ట్రుమెంట్ బీజిఎంతో డిపెండ్ అయ్యి ఉంటుంది. దాన్ని బేస్ చేసుకునే బీట్ కానీ మిగతా అంతా ఉంటుందన్నమాట. ఏదైనా సితార్ ఇన్స్ట్రుమెంట్ హైలైట్ చేశారు. కాకపోతే ఇక్కడ నాకు అనిపించింది ఏంటంటే సితార్ ఇన్స్ట్రుమెంట్ డైరెక్ట్గా యూజ్ చేసినట్టుగా అనిపించలేదు. ఎందుకంటే సితార్ ఇన్స్ట్రుమెంట్ యూజ్ చేస్తున్నట్లయితే ఆ క్రెడిట్ ఇచ్చేవాళ్ళు కదా, సాంగ్ క్రెడిట్స్లో ఎక్కడ కూడా సితార్ ఇన్స్ట్రుమెంట్ ప్లే చేసిన వాళ్ళ నేమ్ ఎక్కడ మెన్షన్ చేయలేదు అనమాట. సో నాకు అలా అనిపించింది MickeyJMeyer కీబోర్డ్లోనే సితార్ ఇన్స్ట్రుమెంట్కి సంబంధించిన బీజిఎంని యూజ్ చేశాడని. కానీ చాలా బాగుంది, సంగీతం మాత్రం సూపర్, చాలా బాగా ఉంది. ఇంకా సింగర్స్ విషయానికి వస్తే ఈ పాటను పాడింది sakethkomanduri అండ్ sameerabharadwaj. ఇద్దరు కూడా పాటని చాలా బాగా పాడారు. sameerabharadwaj గురించి తన పోర్షన్ తక్కువైనా సరే మెలోడీగా తన లైన్స్ ఏవైతే ఉన్నాయో అవి చాలా చాలా స్లోగా, ఆకుపోక చూపన ఆశ నీలో రేపన, ఇదే వెర్షన్లో ఉంటుంది, అంత స్లోగా. ఇంకా సాకేత్ విషయానికి వస్తే ఈ పాట తనకి ఒక మైల్ స్టోన్ అని చెప్పి నా ఫీలింగ్. ఎందుకంటే ఇప్పటి వరకు తను చాలా పాటలు పాడాడు, నలుగురిలో ఒకటిగా ఉన్నటువంటి పాటలు ఎక్కువ ఉన్నాయి. అలాగే తను సోలోగా పాడిన పాటలు కూడా అంత బాగా పేరు తెచ్చినవి లేవు, హిట్ సాంగ్స్ ఉన్నా కూడా. కానీ ఈ పాట మాత్రం తనకి ఒక మైల్ స్టోన్. అంటే క్రెడిట్స్ చూస్తేనే ఈ పాట సాకేత్ పాడాడా అనిపిస్తుంది. ఎందుకంటే తన వాయిస్ కల్చర్ ఈ పాటలో ఎంత బాగా అద్భుతంగా అనిపించిందంటే వెస్ట్రన్కి ర్యాప్కి తన వాయిస్ బాగా కరెక్ట్గా మ్యాచ్ అయినట్టు నాకు అనిపించింది. మరి అది రికార్డింగ్ మహిమ లేకపోతే ఒరిజినల్గానే తనలో ఉన్నటువంటి ఆ వాయిస్ కల్చర్ని MickeyJMeyer బాగా యూజ్ చేసుకున్నాడా అనేది I don't know. కానీ సూపర్గా ఉంది. బాలీవుడ్ రేంజ్ సింగర్స్ ఏ విధంగా అయితే వాళ్ళ వాయిస్ కల్చర్ ఉంటుందో అలా ఉంది సేమ్ sakethkomanduri వాయిస్ ఈ పాటలో. చాలా చాలా బాగా పాడాడు. ఇది ఇక పిక్చరైజేషన్ విషయానికి వస్తే పిక్చరైజేషన్ మాత్రం అద్భుతం అనమాట. దృశ్యపరంగా ఈ పాట ఆడియన్స్కి కన్నుల పండుగ అనమాట. ఎంత బాగా పిక్చరైజ్ చేశాడు. ఉన్నటువంటి మౌంటైన్ సీనరీస్, గ్రీనరీ, దానికంటే బాగా చెప్పుకోవాల్సింది హీరోయిన్ నడువంపులు, నాభి సొగసులు, ఆ బెల్లి మూమెంట్స్, ఇవన్నీ కూడా చాలా చాలా బాగున్నాయి. పర్టికులర్గా నాభి సొగసులు, నడువంపులు, అందాల ఆరబోత అనేట్టుగా ఈ పాట అయితే ఉంది. కావాల్సింది అదే కదా, పాట చూస్తామంటే వెనకాల డ్యాన్స్ చూడం కదా, మెయిన్ హీరోయిన్ మీద ఫోకస్ ఉంటుంది. ఇలాంటి రొమాంటిక్ సాంగ్కి అంతే రొమాంటిక్గా విజువలైజేషన్ కూడా ఉంటే పాట 10 కాలాల పాటు మైండ్లో ఉండిపోతుంది. ఈ లిరికల్ వీడియోలోనే ఆ చిన్న చిన్న 4-5 మూమెంట్స్లోనే ఆ అమ్మాయి యొక్క నడువంపులు, నాభి సొగసులు ఇవన్నీ చూసిన తర్వాత చాలా ఆనందం అనిపించింది. కళ్ళకి ఆనందం కలుగుతుంది ఎవరికైనా సరే, రసికత ఉన్న ఎవరికైనా సరే ఆ పాటలో ఆ హీరోయిన్ చూసి అబ్బా ఏముంది అనిపిస్తుంది. దృశ్యపరంగా మాత్రం సాంగ్ సూపర్.
విజువల్ ఫీస్ట్ అనమాట. ఇంకా కొరియోగ్రఫీ విషయం గురించి మాట్లాడుకోవాలి ప్రత్యేకంగా, ఎందుకంటే ఈ పాటలో కొరియోగ్రఫీ అద్భుతంగా ఉంది. పర్టికులర్గా ఒక మూమెంట్ గురించి చెప్పాలి. హీరోయిన్ కాస్ట్యూమ్కి బ్యాక్ సైడ్ హిప్కి రెండు జేబులు పెట్టి ఆ జేబుల్లో హీరో రవితేజ చేతులు దూర్చి ఆ ఆటలతో ఇలా ఇలా కొట్టే స్టెప్ అయితే ఏదైతే ఉందో, అలాగే థమ్స్ని ఇలా ఇలా ఆనించడం, అది మాత్రం సూపర్. అలాగే ఆ మూమెంట్ మాత్రం చాలా చాలా బాగుంది. అలాగే బ్లాక్ కలర్ శారీలో అమ్మాయి హీరో ఇలా లాగగానే ఆ అమ్మాయి బెల్లీ మూమెంట్ ఇచ్చింది, అది కూడా అద్భుతం అనమాట. ఇట్లా ఈ 4-5 మూమెంట్సే ఎంత అద్భుతంగా ఉంటే రేపు ఫుల్ సాంగ్ ఎంత విజువల్ ఫీస్ట్గా ఉంటుందో అని కొంచెం ఆసక్తిగా ఉంది. ఇది టోటల్గా ఈ పాట గురించి నా ఫీలింగ్స్ మీతో షేర్ చేసుకున్నందుకు చాలా హ్యాపీగా ఫీల్ అవుతూ మరొక పాట గురించి మళ్ళీ ఇంకొకసారి మాట్లాడుకుందాం. అప్పటి వరకు సర్వేజన సుఖినో భవంతు. జై హింద్.